Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక గురుగ్రహ ఫలితాలు, విశేషించి vrusabha రాశిలో మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది ఇరవై తారీఖు తేదీ వరకు గురు సంచారం vrusabha రాశిలో జరుగుతున్నది. కాబట్టి ప్రత్యేకంగా కన్యా రాశి వారికి ఈ గురు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా వాటిని మనం ఉపయోగించుకోవాలి అనే విషయంలో మీకు తెలియజేస్తున్నాను. ఒక చిన్న మినీ వీడియో ఇది మీకు. కన్యా రాశిలో ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలిసి కన్యారాశి. కన్యా లగ్నం లేదా కన్యా రాశికి చతుర్థ సప్తమాధిపతి గురువు ఈయన ఇప్పుడు భాగ్యస్థానానికి వచ్చాడు. చాలా విశేషం. చతుర్థాధిపతి భాగ్యస్థానం రావడం విశేషం. భాగ్యాధిపతి సప్తమాధిపతి భాగ్యస్థానం రావడం కూడా విశేషంగానే ఉంటుంది. మరి భాగ్యస్థాన గురు సంచార ఫలితాలు కూడా విశేషంగా ఉంటుంది. అలాగే vrusabhamలో గురువు ఉండడం కూడా, సంచారం కూడా ప్రత్యేకంగా కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇలాంటి విషయాల్లో మీకు కేంద్రాధిపతి యోగం భాగ్కోణంలో ఉండడం అనేది ఒక విశేష ఫలితం. కన్యా రాశికి కొంత ప్రత్యేక దృష్టితో ఈ గురు ఫలితాలను మనం చూసుకోవాల్సి ఉంటుంది. అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం ధనధాన్య నిత్యశ్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురవు. ఇక్కడ గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడంటే, ఏవైనా చెప్పుకోదగ్గ పనులు, స్థిరమైన పనులు, శాశ్వతంగా ఉండే పనులు, లేదా కంప్లీట్గా తన గృహ సంబంధమైన బాధ్యతలు, వివాహాలు చేయించడము, వివాహాలు కుదిరించడము, గృహ నిర్మాణాలు చేయించడము, స్థిరచరాస్తుల డెవలప్మెంట్ చేయించడం, సంతానం అభివృద్ధి, ఇవన్నీ కూడా తనకు కానీ, తన పుత్రులకు కానీ, తన వాళ్ళకు కానీ, పుత్ర పౌత్రులకు కానీ అందరికి కూడా దృష్టిలో పెట్టుకుంటే, అలాగే యువకుల విషయంలో కూడా మంచి స్వదేశాభిమాని విదేశాభిమానాలు ఉంటాయి. మరి చక్కటి స్నేహితాలు ఏర్పడతాయి, మంచి విద్యలో రాణిస్తారు, ఉద్యోగాలు లభించే అవకాశాలు ఉంటాయి కన్యారాశి వారికి. ఆడవాళ్లకు చాలా మిక్కిలిగా పెళ్ళై సంతానం కాలేదని బాధపడే వాళ్ళకు కూడా సంతానం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే పెద్దలను గౌరవించుకునేటువంటి పరిస్థితులు, అనువంశికంగా వస్తున్నటువంటి వృత్తుల యందు మీద అభిమానం, తరతరాల వ్యక్తుల మీద అభిమానాలు, స్వదేశం మీద అభిమానం, ఇవన్నీ కూడా కన్యారాశికి ఒక ప్రత్యేకమైన ఒక మంచి శుభారంభం అని చెప్పాలి ఇది. మరి అలాంటి కన్యారాశి వారికి గురువు ఆర్థికంగా లాభం, మీ వృత్తిలో రాణింపు, లేదా విశేషంగా మీరు చేస్తున్న పనికి ఒక గుర్తింపు, కొంతమంది తమ కుల వృత్తులను రాణింపజేసుకోవడం, బ్రాహ్మలైతే విద్యా విధానాలకు వేద వేదాధ్యయనాలు ఉంటాయి. రాజరికంగా ఉన్న వాళ్ళకి సాహసమైన పనులు చేసి విశేషంగా ఉన్నత ఉద్యోగాలు పొందడాలు, అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ఏదో ఒక నిర్మాణాత్మకమైన పనుల యందు స్థిరచరాస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, గృహ నిర్మాణాలు, కన్స్ట్రక్షన్స్ దాంట్లో ఉండేటువంటి వాళ్ళు, ప్రభుత్వ అధికారంలో ఉండేటువంటి వాళ్ళు, మీడియా వాళ్ళు, పత్రికా రంగాలు, ఏ రంగాలైనా అనండి, కన్యారాశి ఏ రంగంలో ఇప్పుడు పనిచేస్తున్నా సరే ఆ రంగంలో ఒక విశేషమైనటువంటి ఫలితాన్ని పొందేయడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. ఈ గ్రహం కూడా బాగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు చూడండి, శని కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోషవర్ధనం స్త్రీ సౌఖ్యం గృహ నిర్మాణం. శని గురువులు ఏకకాలంలో యోగిస్తున్నారు అంటే ఈ పన్నెండు రాశులలో ఒక కన్యారాశికే శని గురువులు విశేషంగా యోగిస్తున్నారు ఈ సంవత్సరం. ఇది విశేషం. కాబట్టి తప్పకుండా వీళ్ళు కన్స్ట్రక్టివ్ ప్లాన్స్, కన్స్ట్రక్టివ్ ఐడియాస్లో ఉంటారు, చాలా రియలిస్టిక్గా ఉంటారు. అలాగే తమ ఆశయాలను సిద్ధింపజేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. యువకులకు మంచి గుర్తింపు కలుగుతుంది. అలాగే చిన్న చిన్న చిన్నతనంలోనే అవార్డ్స్ కొట్టేవాళ్ళు ఉంటారు, చిన్నతనంలోనే విజయాలు సాధించే వాళ్ళు ఉంటారు. ఇది ఒకంత చాలా మెరుగైందిగా చెప్తున్నాను. అట్లాగే ఈ యొక్క ఆగస్టులో కూడా ఒక ప్రత్యేకతలు ఉన్నాయి వీళ్ళకి, నవంబర్లో కూడా చాలా ప్రత్యేకతలు ఉన్న ఉన్నాయి. అలాంటి కన్యా రాశి వారికి మున్లో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్ర జాతకులకు విశేషంగా ఈ మే ఫస్ట్ నుంచి దాదాపు జూన్ పదమూడు వరకు ఉన్నటువంటి పరిస్థితులలో తీర్థయాత్రల పేరిట కానీ, ఏదైనా విశేషంగా వివాహాల పేరిట కానీ, ఏదైనా నిర్మాణాత్మక పనుల పేరిట కానీ సంచారం చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే తిరిగి తిరిగి సాధిస్తారన్నమాట, అదొకటి. తర్వాత జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్నటువంటి పరిస్థితులలో కూడా ఆర్థికంగా ఆర్థిక వనరులను ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఎలాంటి సోర్సెస్ మనం క్రియేట్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉంటారు. ఆ తర్వాత మీకు ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు వరకు ఉన్న పరిస్థితులలో మీరు చిన్న అభిప్రాయ భేదాలతో పెద్దవాళ్లను మీరు ఒప్పించుకోవలసినటువంటి ఉంటుంది. ఏకాభిప్రాయానికి రావాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అటు తల్లితో కానీ, తండ్రితో కానీ, లేదా బాధ్యతాయుతమైన వ్యక్తులతో కానీ వాళ్ళకి విషయం ఏంటో నచ్చ చెప్పి వాళ్లను మీ అభిప్రాయంతో ఏకీభవించవలసినటువంటి ప్రయత్నాలు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. అలాగే హస్తా నక్షత్ర జాతకులకు చాలా వరకు తీర్థయాత్రల పేరిట ప్రారంభించి కొంతవరకు నదీ స్నానాలు, సముద్ర స్నానాలు, ఏదో ఒక శుభకార్యాలు, వాటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువగా తాపత్రయం. ఎక్కడైనా పొయ్యి వస్తే బాగుంటుంది, ఏదైనా గంగా స్నానం చేస్తే బాగుంటుంది, ఏదైనా తీర్థయాత్ర చేస్తే బాగుంటుంది అనే విశేషం ఉంటుంది. అలాంటి అవకాశం ఏమైనా పొందగలిగే అవకాశాలు కూడా మే ఫస్ట్ నుంచి జూన్ పదమూడు వరకు ఉన్నాయి. ఆ లేకుండా ఆ జూన్ పదమూడు తర్వాత ఆగస్టు ఇరవై మధ్య కాలంలోనైనా మీరు ప్రయాణాలు ఖచ్చితంగా చేస్తారు. ఆ తర్వాత ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరుకున్న పరిస్థితులలో కొంత ఊరట కలుగుతుంది. మీ ఆశయాలు సిద్ధిస్తాయి, మీ నిర్ణయాలు ఫలిస్తాయి, కొత్త పనులు ప్రారంభిస్తారు, అనుకున్న విధంగా నడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. చిత్తా నక్షత్ర జాతకులకు కూడా ఆర్థికంగా వనరులు, ఆకస్మికంగా వనరులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మిత్రులు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మిత్రుల సంపద, మిత్రుల సహాయ సహకారాలు కూడా పొందగలుగుతారు. ఆ తర్వాత ఆధ్యాత్మికంగా కూడా మీకు మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. తీర్థయాత్రల పేరిట ఈ సంవత్సరంలో కొద్ది విశేషంగా తిరిగేటువంటి అవకాశాలు చిత్తా నక్షత్ర జాతకులు కూడా ఉన్నాయి. అయితే మొత్తం మీద ఈ చిత్తా నక్షత్రం అత్త అందరికి కూడా నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది ఇరవై వరకు ఉన్నటువంటి పరిస్థితులలో చాలా వరకు కొంత ఉత్తర ఫల్గుని చిత్తా నక్షత్ర జాతకులకు అనుకూలతలు బాగానే ఉన్నాయి. సంపద విషయంలో కూడా బాగానే ఉన్నాయి. విశేషంగా కొంత సాధించుకోగలుగుతారు. అయితే కొంతవరకు సప్తమ రాహు, జన్మ కేతువు వీళ్ళిద్దరూ మిమ్మల్ని ఆశ్రయించున్నారు కాబట్టి అడపాదడప అప్పుడప్పుడు భయము, ఆందోళన, కొంత అనారోగ్యాలు అలాంటివి కూడా చూపినా వాటిని మీరు అధిగమించడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల విషయంలో గురు స్తోత్రము, మీరు అభిమానించేటువంటి దేవతల స్తోత్రాలు తప్పకుండా చేసుకోండి. రావి చెట్టు ప్రదక్షిణలు కూడా చేయండి చేతగాని వాళ్ళు. అలాగే శనగలు కూడా దానం చేయండి. వీలైతే పుష్యరాగాన్ని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా రెండున్నర మూడు క్యారెట్లు ఆ విధంగా ఒకటి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. విశేషంగా పెద్దల సేవ చేయండి, వృద్ధుల సేవ చేయండి, అలాగే తల్లిదండ్రులకు సేవ చేయండి. మీ చిన్ననాటి గురువులను కూడా ఒకసారి కలుసుకొని వాళ్ళ ఆశీర్వదనాలు కూడా పొందండి. ఇవన్నీ కూడా మనకు పరిహార రూపంలో వచ్చే ఉన్నాయి. కాబట్టి కన్యారాశి వారికి విశేషంగా ఈ సంవత్సరం గురు శని ఇద్దరు యోగించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి స్థిర నివాసాలు, స్థిర గృహ నిర్మాణాలు, స్థిరమైన వృత్తులు అన్నీ కూడా చేసుకోగలుగుతారు. దాంతోపాటు మీ యొక్క జన్మజాతకాలు, నడుస్తున్నటువంటి దశలు, వాటికి సంబంధించిన విషయాలు ఒకసారి పరిశీలించుకొని ముందుకు వెళ్ళండి. చాలా అనుకూలతలు ఉంటాయి. మరి ఒక శ్లోకం కూడా చెప్తాను, ఆ శ్లోకాన్ని కూడా మీరు పారాయణం చేసుకోండి. ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్ర్య నాశకో ధన్యో దక్షిణాయన సంభవ. ఇది గురు స్తోత్రం. ప్రతినిత్యం కూడా చూసుకోండి, గురువును తలుచుకోండి, ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి. అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.